హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి నార్మల్ రైస్తో చికెన్ బిర్యానీ చేస్తున్నాను. దానికి ఇట్లా కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ వేసాను. తర్వాత ఇవి బిర్యానీ మసాలా దినుసులు అన్నీ వేసాను. తర్వాత ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ ఇట్లా ఫ్రై అవుతున్నాయి కదా, దీంట్లో కొంచెం ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి వేసుకున్నాం. ఇట్లా చీల్చుకుని వేసుకోవాలి. ఇట్లా నార్మల్ రైస్తోనే సింపుల్ ఈజీ బిర్యానీ అండి. చూసారా, ఇప్పుడు వేగుతున్నాయి కదా. నేను ఒక ఆలుగడ్డ వేసాను, ఒక చిన్న ఆలుగడ్డ వేసాను. అది కూడా మంచిగా కలుపుకోవాలి. అలాగే టమాటా వేసాను, ఒక రెండు మీడియం సైజ్ టమాటాలు వేసాను. ఇవి కూడా కొంచెం మగ్గిన తర్వాత చికెన్ వేసుకుందాం. ఇప్పుడు ఇది వేగుతుంది కదా, దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక స్పూన్, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. నేను మంచిగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయింది కదా, ఇప్పుడు చికెన్ దీంట్లో వేసేసుకున్నాము. ఇది మంచిగా కలుపుకోవాలి. ఇది ఒక పావు కిలో చికెన్ అండి. ఇది దీంట్లో బిర్యానీలోకి పావు కిలో చికెన్ వేసాను, మిగతాది కర్రీ చేస్తాను. ఇప్పుడు దీంట్లోకి పసుపు వేసుకుందాం. పసుపు అలాగే సాల్ట్ అన్నీ వేసుకుని మంచిగా కలుపుకోవాలి. ఎక్కువ మసాలాతో కాకుండా ఇట్లా తక్కువ మసాలాతో ఇట్లా మనం మన ఇంట్లో ఉన్న రైస్తోనే ఇట్లా చేసుకుంటే చాలా టేస్ట్ ఉండిద్దండి. మీరు కూడా ఒకసారి వీలున్నప్పుడు ట్రై చేయండి. చూడండి, ఇది మంచిగా ఉడుకుతుంది. దీంతో పాటే ఆలుగడ్డ కూడా ఉడికిపోయిద్దండి. ఇప్పుడు దీంట్లో మనం పుదీనా వేసుకుందాం.
పుదీనా వేస్తేనే దీనికి ఫ్లేవర్ బాగుండిద్ది. పుదీనా కంపల్సరీగా వేయాల్సిందే. ఒకసారి కలుపుకుందాం. మన ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసేయచ్చండి. సింపుల్ బిర్యానీ ఇది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా కారం వేసుకుందాం. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కొంచెం తక్కువ వేసుకోండి. కారం ఎక్కువ తిన్నవాళ్ళు కారం. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసాను, త్రీ స్పూన్స్ వేసాను కారం. ఇప్పుడు అలానే దీంట్లో గరం మసాలా పొడి వేసుకుందాం. ఒక స్పూన్ గరం మసాలా పొడి. ఇదంతా మంచిగా కలుపుకోవాలి. అలాగే దీనిలో కొంచెం ధనియాల పొడి, అలాగే ఇది బిర్యానీ మసాలా పొడి, అది కూడా ఒక స్పూన్ వేసుకుందాం. అలాగే దీంట్లో ఒక చెక్క నిమ్మకాయ బద్ద పిండుకుందాం. నిమ్మ నిమ్మరసం పిండేసుకుందాం. కొంచెం కారం ఎక్కువైనా లెవెల్ అయిపోయింది మనకి. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను త్రీ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. త్రీ గ్లాస్ రైస్కి గ్లాస్ రైస్కి గ్లాస్ అండ్ హాఫ్ వాటర్ తీసుకోవాలి. సరే, చికెన్ కూడా ఉడికింది. ఇప్పుడు వాటర్ వేసేసుకుందాం. మనం అన్ని మసాలాలు వేసేసాం కదండి. ఇప్పుడు రైస్ వేసుకుందాం. ఇది వన్ అవర్ ముందు నానబెట్టిన రైసు, మామూలు రైస్, ఇంట్లో ఉన్న రైసే. ఇవన్నీ వేసుకుని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు రైస్ వేసాం కదా, ఈ రైస్ అంతా ఒకసారి కిందకి పైకి కలుపుకోవాలి. చూసారా, ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా కొంచెం ఉడుకుతుంది కదా, ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకుందాం. ఇప్పుడు గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ వేసుకుందాం.
చూసారా, త్రీ గ్లాసెస్ వాటర్ పోసాను. త్రీ అండ్ హాఫ్ ఇంకోండి four and half water four and half water పోసాను త్రీ గ్లాసెస్కి. చూసారా, ఇప్పుడు దీంట్లో ఉప్పు చెక్ చేసుకుని ఉప్పు తక్కువ ఉంటే ఉప్పు వేసుకోవాలి. అంతేనండి. మూత పెట్టుకుని మనం రైస్ని బాయిల్ చేసుకోవాలి, ఉడకనిద్దాం. చూసారా, రైస్ ఇట్లా మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు దీన్ని అప్పుడప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే కింద అడుగంటుద్ది. కొంచెంసేపు అయినాక దీన్ని స్లో ఫ్లేమ్లో పెడదాము. చూసారా, ఇప్పుడు దీన్ని స్లో స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కొంచెం వాటర్ ఉన్నాయి కింద. ఇప్పుడు స్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మంచిగా ఇది ఉడికిద్ది. స్లోలో పెట్టుకోవాలి చాలా. చూడండి, నా బిర్యానీ రెడీ అయిపోయింది. ఇలా పొడి పొడిగా వచ్చింది. పీసెస్ కూడా మంచిగా కుక్ అయినాయి. ఆలుగడ్డ కూడా ఉడికిపోయింది మెత్తగా. ఇలా చేసుకుని చాలా బాగుండిద్ది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Thank you.